హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను అరటికాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. మా అత్తారింట్లో చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నాను. వాళ్ళు ఈ విధంగానే చేసేవాళ్ళు. అయితే ముందుగా బాణీలు పెట్టుకుని మనం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో వేరుశనగ గుళ్ళు వేసి బాగా ఫ్రై చేయాలండి. వేరుశనగ గుళ్ళు వేగాక వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు దినుసులు వేసుకుని కొంచెం ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయినాక దానిలో కొంచెం కరివేపాకు వేసి ఇంకాసేపు ఫ్రై చేసుకుని దానిలో ఎండుమిర్చి, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, చిన్న అల్లం ముక్కలు కోసి వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆ ఫ్లేవరు. వేసి కొంచెం ఫ్రై చేయాలండి. అవి కూడా వేగినాక మనం ఉల్లిపాయల్ని పొడవు చీరికలు చీరుకుంటామండి ఈ కూరకి. అట్లా అయితే బాగుంటాయి అన్నమాట. అరటికాయ ఏమో రౌండ్గా కట్ చేస్తాం. అవిగో పోపులు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి ఫ్రై చేద్దాం. ఈ ఆనియన్ వేసాక కాసేపు మూత పెడితే కాస్త ఆనియన్ తొందరగా మగ్గుతుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచితే ఆనియన్ మగ్గిపోద్ది. ఇదిగోండి మగ్గింది కదా. ఇప్పుడు మనం కోసి పెట్టి ఉంచుకున్న అరటికాయ ముక్కల్ని వేద్దాం. అరటికాయ కోసుకున్నప్పుడు అండి నీళ్ళల్లో వేసి ఉంచాలి, లేకపోతే నల్లబడిపోతాయి. ఇప్పుడు దీనిలో అరటికాయ ముక్కలు నీళ్ళలోని తీసి వేసి ఒకసారి కలిపి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా మూత పెట్టేసి ఉంచుదామండి. మూత పెడితే అరటికాయ మగ్గుతుందన్నమాట మెత్తగాను. ఇప్పుడు దీని మీద రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి మరలా ఒకసారి అలా కలపెట్టి ఇంకొక పది నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే అలాగా మగ్గనిద్దామండి. పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇదిగో బాగా వేగినాయి. ఈ అరటికాయ వేగిందో లేదో ఒక ముక్కని మనం కాస్త అలా గరిటతో నొక్కి చూస్తే మనకి తెలుస్తుందండి. అదిగో అరటికాయ ముక్కని అట్లా నొక్కి చూస్తే అదిగో ఉడికిపోయింది అరటికాయ. చాలా తొందరగా ఉడికిపోతుంది అరటికాయ. అదిగో అరటికాయ ఉడికిపోయిందండి. అంతే, అరటికాయ ఫ్రై రెడీ. మనం సాంబార్ పెట్టుకుని అరటికాయ కూర ఈ విధంగా వండుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి.